హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షర్ట్ కటింగ్ స్కూల్ యూనిఫాం షర్ట్ కటింగ్ ఎలా కట్ చేయాలో చూద్దాం.
అయితే ఈ మొత్తం అంటార్క్టికాలో ఒక ప్రాంతంలో అయితే మాత్రం మంచుతో ఉంటుంది.
షర్ట్ కటింగ్ కట్ చేయడానికి మనం ఫస్ట్ క్లాత్ను ఫోల్డింగ్ మీద వేసుకుని ఓపెన్స్ అనేవి మన సైడ్ వచ్చేలా పెట్టుకోవాలి.
ప్రపంచంలో అత్యంత పొడిగా ఉండే ప్రాంతాలు అవుతాయి. ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో అయితే కానీ అంటార్క్టికా ప్రాంతాల్లో కనీసం ఒక్కసారైనా వర్షం కానీ మంచు కానీ కురవలేదు.
ఇలా ఓపెన్స్ అనేవి మన సైడ్ వచ్చేలా పెట్టుకుని క్లోజ్ అనేది ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి.
అంత పొడిగా ఉంటుంది.
ఇప్పుడు షర్ట్ పొడవు అనేది మనం కొలుచుకోవాలి.
అలాగే ఇక్కడ గాలులు అయితే గంటకు 300 కిలోమీటర్ల వేగంతో వీస్తాయి.
షర్ట్ పొడవు కొలుచుకోవడానికి షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ దగ్గర టేపు పెట్టి మనం షర్ట్ పొడవు ఎంత ఉన్నది కొలుచుకోవాలి.
రెండు శాతం అయితే అంటార్క్టికా చుట్టూ ఉన్న వాటర్ కూడా గడ్డకట్టి అంటార్క్టికా ఖండంపై దాదాపు నిండిపోతుంది. వేసవి చాలా చలిగా ఉంటుంది.
షోల్డర్ జాయింట్ దగ్గర టేప్ పెట్టేటప్పుడు హాఫ్ ఇంచు కుట్టుకు అనేది మనం ఎక్స్ట్రా వదులుకుని అక్కడి నుంచి మనం పొడవు అనేది కొలుచుకోవాలి.
సీజన్ బట్టి అంటార్క్టికా చుట్టూ మంచు కాబట్టి దీనిని డైయింగ్ ఆఫ్ the active continent అంటారు.
ఈ విధంగా పొడవు కొలుచుకుని 19 ఇంచీలు వచ్చింది.
ఈ గడ్డ మంచు మీద అత్యంత తక్కువ టెంపరేచర్ రికార్డ్ అయింది కూడా అంటార్క్టికాలో. 1983లో అంటార్క్టికాలో ఉన్న చివరి వస్తుంది.
19 ఇంచీలని మనం ఇక్కడ పొడవు అనేది డ్రా చేసుకోవాలి, మార్క్ అనేది చేసుకోవాలి.
అలాగే కానీ నీళ్లు ఉంటాయి. కానీ చూసే రెండు రకాల గడ్డి మొక్కలు ఉంటాయి. వాటి గడ్డకట్టే చలిగా ఉండే వాటర్లో కూడా ఉంటాయి.
మధ్యలో ఒక మార్క్,
అయినా వాటి రక్తం గడ్డకట్టదు.
ఆ చివరన ఒక మార్క్ అనేది ఇచ్చుకుని 3 మార్కింగ్స్ని మనం కలుపుకోవాలి.
ఎందుకంటే వాటి బ్లడ్లో యాంటీఫ్రీజ్ ప్రోటీన్ ఉంటాయి. అవి రక్తాన్ని గడ్డకట్టకుండా చేస్తాయి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి.
అంతేకాదు, ఇక్కడ బ్లడ్ ఫాగ్ ఉంది. దీని నుండి వాటర్ స్పాట్స్ ద్వారా అడవి కాలంలో వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
చాలా సంవత్సరాల పాటు ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థమయ్యేది కాదు.
ఇప్పుడు మనం 1.5 ఇంచు ఈ మనం ఓపెన్ సైడ్ 1.5 ఇంచు మనం పొడవుకి మార్క్ చేసుకోవాలి.
ఈ బ్లడ్ ఫాగ్ మిస్టరీగా ఉండిపోయింది. కానీ 2017లో శాస్త్రవేత్తలు ఆ మంచు కింద ఉన్న ఒక ముఖ్యమైన సమస్యను అడుగున ఉన్న ఐరన్ ఆ నీటితో కలిసి బయటకు వస్తున్నప్పుడు అది గాలిలోని ఆక్సిజన్తో ఆక్సిడైజ్ అవ్వడం వలన ఆ వాటర్ చాలా అదృష్టమని సైంటిస్టులు గుర్తించారు.
ఇది దేనికంటే మనం బటన్స్ కాజాలు స్టిచ్ చేస్తాం కదా, దానికోసం. ఈ విధంగా 1.5 ఇంచుని మనం డ్రా చేసుకోవాలి.
కేవలం ఇదే కాదు, గడ్డకట్టిన అంటార్క్టికా మంచు కింద సుమారుగా 100కు పైగా నీటి సంబంధించిన సమస్యలు ఉన్నాయి.
మనం నెక్ తీసేటప్పుడు ఆ 1.5 ఇంచు వదిలేసే మొత్తం మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి.
అలాగే gold, silver, copper, coal, magnesium, uranium, platinum, chromium వంటి విలువైన మినరల్స్ అన్నీ కూడా అంటార్క్టికాలో ఉన్నాయి.
ఈ లైన్స్ని కలుపుకోవాలి. ఈ 1.5 ఇంచు మనకి
అందుకే వీటి ద్వారా లాభం పొందడం కోసం అంటార్క్టికాను తమ నుండి Britain, France, Norway, Australia, New Zealand, Chile, Argentina వంటి దేశాలన్నీ కూడా అంటార్క్టికా తమ దేశానికే చెందిందని వాదనలు చేస్తున్నాయి.
బటన్స్కి కాజాలకి. ఇప్పుడు మన నెక్ అనేది ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి చూద్దాం. నెక్ మనకి షోల్డర్ విడ్త్ వచ్చేసి
అర్జెంటీనా అయితే ఒక అడుగు ముందుకు వేసి 8.7 నెలల గర్భంతో ఉన్న మహిళను అంటార్క్టికాకు పంపింది.
కాలర్ మనం బటన్స్ చివర ఉంది కదా, అక్కడి నుంచి కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గరికి కాలర్ జాయింట్ దగ్గర పెట్టుకోవాలి.
ఎందుకంటే అక్కడే తెరవబడిన ప్రసిద్ధమైన అంటార్క్టికాలో పుట్టిన మొదటి వ్యక్తి తమ దేశం వాడే అయి ఉండకూడదని ఆ దేశం ఆలోచించింది.
ఇలాగ 3 ఇంచెస్ వచ్చింది. డీప్ కూడా మన షోల్డర్కి జాయింట్కి వదిలేసి మనం ఇలా చూసుకున్నట్లయితే కరెక్ట్గా చూడండి, కాలర్ జాయింట్ దగ్గర 3 ఇంచెస్.
1972 జనవరి 7న ఎమిలియో పాల్మా అనే పిల్లవాడు మొట్టమొదటిసారిగా అంటార్క్టికాలో జన్మించాడు. తమ దేశానికి చెందిన మొదటి మనిషి అంటార్క్టికాలో పుట్టాడనే కారణం చేతబడి అంటార్క్టికా తమకే చెందాలని అర్జెంటీనా వాదించింది.
చిన్నపిల్లలకి అయితే ఈ విధంగా సరిపోతుంది.
కానీ ఇంటర్నేషనల్ కమ్యూనిటీ దానికి ఒప్పుకోలేదు. ఇలా అన్ని దేశాలు అంటార్క్టికాను దక్కించుకోవాలని ప్రయత్నిస్తున్నప్పుడు దీన్ని ఆపడం కోసం 12 దేశాలు కలిసి అంటార్క్టిక్ ట్రీటీ మీద సంతకం చేశాయి.
Width 3 inches, deep 3 inches. దీన్ని ఒక బాక్స్ లాగా మనం గీసుకోవాలి, మార్క్ చేసుకోవాలి.
ఈ ట్రీటీ ప్రకారం ప్రపంచంలో ఏ దేశానికి అంటార్క్టికాలోని మొత్తం ప్రదేశాన్ని ఎలాంటి యాక్టివిటీస్ని న్యూక్లియర్ కానీ సైంటిస్ట్ చేయడం, రేడియో యాక్టివ్ వేస్ట్ డంప్ చేయడం కానీ చేయకూడదు.
ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ డ్రా చేస్తే పూర్తి రౌండ్ అనేది తీయకూడదు. మనం దానికోసం మనం ఒక గీత స్ట్రైట్గా కొట్టుకొని చిన్నది మూలగా చిన్న కరువు అనేది తీసుకోవాలి.
కేవలం సైంటిఫిక్ రీసెర్చ్ చేయడానికి మాత్రమే ఉపయోగించాలనేది ఆ ట్రీటీ సారాంశం. దానిలో భాగంగానే ఇప్పుడు అంటార్క్టికాలో 30 వేర్వేరు దేశాలకు చెందిన 80 రీసెర్చ్ సెంటర్లు ఉన్నాయి.
అప్పుడు కాలర్ స్టిచ్చింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉన్నది కొలుచుకోవాలి.
ఆ దేశానికి చెందిన దక్షిణ గంగోత్రి, మైత్రి, భారతి మరియు మూడు రీసెర్చ్ సెంటర్లు అంటార్క్టికాలో ఉన్నాయి.
ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేసి కాలర్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేస్తే ఎంత వచ్చినది చూసుకోవాలి.
ఇక్కడ రీసెర్చ్ చేయడానికి ప్రతి సంవత్సరం సుమారుగా 4,000 మంది వెళ్తారు. ఇలా రీసెర్చ్ కోసం వెళ్ళిన వాళ్ళే తప్పితే ఇక్కడ పర్మనెంట్గా ఉండే పని మనుషులు ఎవరు ఉండరు.
4 ఇంచెస్ వచ్చింది. 4 ఇంచెస్ని మనం ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, అంటార్క్టికాకు వెళ్లే ముందు జ్ఞానదంతాన్ని అంటే విజ్డమ్ టీత్ని, అపెండిక్స్ని తీయించుకోవాలని చెప్తారు.
మనం ఆ విధంగానే చూసుకోవచ్చు. మొత్తం షోల్డర్ని ఈ ఇటువైపు హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి అటు సైడ్ హ్యాండ్ జాయింట్ వరకు మనం కొలుచుకుంటే మొత్తం మన షోల్డర్ ఎంత ఉన్నది తెలిసిపోతుంది.
ఎందుకంటే అక్కడ ఎక్కువ కాలం ఉండే వాళ్ళలో అపెండిసైటిస్ డెవలప్ అయ్యే అవకాశం ఉంది. అలాగే విజ్డమ్ టీత్ తీయించే అవకాశం ఉంది.
అప్పుడు అందులో మనం నెక్ షోల్డర్కి తీసుకోవచ్చు.
సో ఏదైనా ప్రాబ్లం వస్తే దగ్గరలో ఆసుపత్రికి వెళ్ళాలంటే ఆస్ట్రేలియా కానీ న్యూజిలాండ్ కానీ వెళ్ళాలి.
ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా
అది కూడా 1000 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఉండే చిన్న హాస్పిటల్లో జనరల్ డాక్టర్ ఉంటారు, కానీ వాళ్ళు సర్జరీ చేయలేరు.
అది 13 వచ్చింది,
కాబట్టి ముందే వాటిని తొలగించుకుంటారు.
12 వచ్చింది.
అంటార్క్టికాలో ఎక్కువ కాలం ఉండి ఎక్స్పెరిమెంట్ చేసే వాళ్ళు మాత్రమే వాటిని తీయించుకోవాలి. అలాగే విజ్డమ్ టీత్ విషయానికి వస్తే అక్కడికి వెళ్లే ముందు డెంటిస్ట్ సజెస్ట్ చేసి చెప్తారు, ఆ విజ్డమ్ టీత్ని ఉంచుకోవచ్చా లేదా తీసేయాలా అని.
ఈ విధంగా 4 ఇంచెస్ మార్కింగ్ని మనం కలుపుకోవాలి.
అంతేగాని అక్కడికి వెళ్ళే ప్రతి ఒక్కరూ తీయించుకోవాల్సిన అవసరం లేదు.
కలుపుకునేటప్పుడు మనం షోల్డర్కి డౌన్ తీస్తాం కదా, డౌన్ కోసం ముప్పావు ఇంచు పెట్టుకుని డౌన్ అనేది ఫస్ట్ డౌన్ తీసేసుకోవాలి.
ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది టూరిస్టులు అంటార్క్టికాకు వెళ్తుంటారు. అలాంటి టూరిస్టులు వీటిని తీయించుకోవాల్సిన అవసరం లేదు. 1961లో లుయిజీ లోండోజో అనే ఒక లావణ్య డాక్టర్ అంటార్క్టికాలో ఉన్నప్పుడు అతనికి అపెండిక్స్లో పెయిన్ వస్తే తనకు తానే సొంతగా అనస్థీషియా ఇచ్చుకొని 2 గంటల పాటు ఆపరేషన్ చేసి ఆ అపెండిక్స్ని తొలగించుకొని ఫుల్గా రికవర్ అయ్యారు కూడా.
అలా మెడ దగ్గర నుంచి షోల్డర్ దగ్గరికి ఇలా డౌన్ తీసుకోవాలి. డౌన్ తీసుకున్న ముప్పావు ఇంచుని వదిలేసి మిగిలిన దాన్ని మన ఆర్మ్ డౌన్కి డ్రా చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ ఎంత ఉన్నది కొలుచుకోవాలి.
ఇక్కడ రీసెర్చ్ కోసం వెళ్ళిన పిల్లల కోసం school, hospital, hostel, post office, shop, internet అన్నీ ఉంటాయి.
ఈ విధంగా shirt అనేది కరెక్ట్గా పెట్టుకుని షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి మనం ఇది కరెక్ట్గా సైడ్ జాయింట్కి పెట్టుకున్నామంటే ఎంత వచ్చిందో తెలిసిపోతుంది.
వీటితో పాటు 7 చర్చిలు, ఒక ఏటీఎం కూడా ఉంది. అంటార్క్టికాలో అన్ని దేశాలకు ఉన్నట్టు ఒక హైడ్రోజన్ మీడియం ఉండదు, ఉండవలసిన అవసరం కూడా లేదు.
5 ఇంచులు వచ్చింది.
ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ లేదు, ప్రైవేట్గా ఉండే గవర్నమెంట్ లేదు.
మనం 5 ఇంచులు ముప్పావు ఇంచు పైది వదిలేసి మిగిలిన దాన్ని 5 ఇంచులు డ్రా చేసుకోవాలి.
అయితే అసలు అక్కడ ఎలాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తారంటే, అక్కడ భూమిని లోపలికి డ్రిల్ చేసి ఆ ఐస్ని బయటకు తీసి దానిలో ఉన్న లేయర్స్ని బట్టి ఆ పార్ట్ ఏ కాలానికి చెందింది, ఆ కాలంలో ఎలాంటి పరిస్థితులు ఉండేవి, అంటే నాగరికాలు, శాసనాలు, ఎలాంటి జీవులు నివసించేవి వంటి స్టడీ చేస్తారు.
డ్రా చేసుకుని పొడవుకి డ్రా చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. దీని మూలన 1.5 ఇంచు ఉండేలా పెట్టుకుని మనం ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి.
అలా భూమిలో ఎంత లోపలికి తవ్వితే ఎక్కువగా అంత బ్యాక్టీరియా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం లూజులు కొలుచుకోవాలి.
అంటార్క్టికా సర్ఫేస్ అంతా వైట్ కలర్లో ఉండడం వల్ల సన్ నుండి వచ్చే హీట్ని మళ్ళీ క్లైమేట్ చేస్తుంది.
చెస్ట్లు ఈ విధంగా కరెక్ట్గా శంఖ ఆర్మ్ జాయింట్ దగ్గర నుంచి మనం ఈ విధంగా సమానంగా పెట్టుకుంటే
దీనివల్ల భూమి కొంతవరకు చల్లబడుతుంది. అలాగే అంటార్క్టికా నుండి వచ్చే చల్లని గాలి కూడా మొత్తం మన భూమి మీద ఉండే క్లైమేట్ని చల్లబరుస్తుంది.
లూజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఒక రకంగా ఈ అంటార్క్టికా మనల్ని ప్రొటెక్ట్ చేసే వైట్ షీల్డ్.
7.5 ఇంచెస్ వచ్చింది.
అందుకే దీన్ని ఎర్త్ ఫ్రీజర్ అని కూడా పిలుస్తారు. కానీ మనం దాన్ని కోల్పోతున్నాం.
మనం ఖర్చు కోసం 1 ఇంచు పెట్టుకుని 8.5 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది.
మనిషి చేసే పనుల వల్ల ఎంతో సజీవంగా అందంగా ఉండే అంటార్క్టికా మొత్తం నాశనం అయిపోతుంది.
చివరి వరకు కూడా ఇది చిన్నపిల్లల స్కూల్ యూనిఫామ్ షర్ట్ కాబట్టి అదే మార్కింగ్ మనం కంటిన్యూ చేయొచ్చు.
మనం ఎక్కువ మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ని అట్మాస్ఫియర్లో రిలీజ్ చేయడం వల్ల ఇది సన్ హీట్ భూమి నుండి బయటకు వెళ్ళకుండా చేస్తుంది.
మనం అడిగిన
సో క్లైమేట్ వేడిగా మారిపోతుంది. ఈ వేడి వల్ల అంటార్క్టికాలో ఉండే మంచు చాలా వేగంగా కరిగిపోతుంది.
బాటంలో మనం మడత పెడతాం కదా, దానికోసం కూడా మనం అక్కడ కూడా ఒకసారి కొలుచుకుని చూసుకుంటే బాగుంటుంది ఆది షర్టుతో.
ఎంతలా అంటే కేవలం గత 25 సంవత్సరాల్లో 3 బిలియన్ టన్నుల ఐస్ కరిగిపోయింది. ప్రతి సంవత్సరం 241 బిలియన్ టన్నుల మంచు కరుగుతుంది.
ఇప్పుడు మనం కాజా బెల్ట్ని ఈ విధంగా మడత పెట్టి నెక్ వరకు కట్ చేసుకోవాలి.
అంటే 24,000 కోట్ల టన్నుల మంచు ఒక ఇయర్లో కరిగిపోతుంది.
కట్ చేసుకుంటే మనం అడిగే షర్ట్ ఫోల్డింగ్కి మనం 1 ఇంచు డ్రా చేసుకోవాలి.
ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే ప్రతి సెకండ్కి 3 ఒలింపిక్ సైజ్ స్విమ్మింగ్ పూల్ల సమానమైన మంచు కరిగిపోతుంది జస్ట్ ఒక సెకండ్లో. ఈ లెక్కన అంటార్క్టికా ఎంతగా ఎఫెక్ట్ అవుతుందో అర్థం చేసుకోవచ్చు.
మనం కరెక్ట్గా 19 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇంకో ఫోల్డింగ్కి 1 ఇంచు 1 ఇంచు కలుపుకుంటే 20 ఇంచెస్ అవుతుంది.
ఒకవేళ అంటార్క్టికాలోని మంచు మొత్తం కరిగిపోతే సముద్రాల్లో ఇప్పుడు ఉన్న నీటి లెవెల్ మరొక 200 అడుగులకు పెరుగుతుంది.
1 ఇంచు డ్రా చేసుకుని
అలా కనుక పెరిగితే ఈ భూమి మీద ఉన్న ఎన్నో దేశాలు, నగరాలు సముద్రాల్లో కలిసిపోతాయి.
ఆ మార్కింగ్ వరకు 20 ఇంచెస్ వరకు మనం కటింగ్ చేసుకోవాలి.
ఒక స్టడీ ప్రకారం 2040 నాటికి సీ లెవెల్ 1 మీటర్ ఎత్తు పెరగవచ్చని, 2500 నాటికి 15 మీటర్ల ఎత్తు పెరుగుతుందని సరిగ్గా తెలియదు.
ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలాగైతే డ్రా చేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి.
దీనికి నిదర్శనం ఏమిటంటే 2000 సంవత్సరంలో అంటార్క్టికా నుండి ఒక ఐస్ ముక్క విడిపోయింది.
7.5 ఇంచెస్ అసలు కుట్టు, ఖర్చు అనేది 1 ఇంచు.
ఈ ఐస్బర్గ్ని మినీ హిక్కిని అంటారు.
మనకు అవసరమైతే ఉంచుకోవచ్చు, తర్వాత కట్ చేసేసుకోవచ్చు.
ఇది 290 కిలోమీటర్ల పొడవు, 37 కిలోమీటర్ల వెడల్పుతో ప్రపంచంలో ఇప్పటి వరకు మనం కనుగొన్న అతిపెద్ద ఐస్బర్గ్ ఇది.
వాళ్ళు లూజులు పెట్టమన్నా ఏం పెట్టమన్నా మనం ఇలా పెట్టుకుంటే మనకి యూజ్ అవుతుంది చిన్నపిల్లలు కనుక.
అంటే సుమారుగా జమైకా దేశం కంటే పెద్దది.
నెక్ అనేది ఇలాగ ఉక్స్ కాజా బెల్ట్ ఫోల్డ్ చేసి తీసుకోవాలి.
తర్వాత మెల్లగా ఇది అట్లాంటిక్ సముద్రంలో కలిసిపోయింది.
మనం ఫ్రంట్ పార్ట్ తీసాం కాబట్టి ఆర్మ్ రౌండ్కి కొంచెం లోతు తీసుకోవాలి.
ఒక రకంగా చెప్పాలంటే మన భూమి భవిష్యత్ అంటార్క్టికా మీద ఆధారపడినట్లే ఆ అంటార్క్టికా భవిష్యత్తు మీద మన మీద ఆధారపడి ఉంటుంది.
అది మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత తీసుకోవచ్చు.
అయితే ఈ భూమి మీద మనతో పాటు మరొక 85 లక్షల రకాల జీవరాశులు నివసిస్తున్నాయి.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఓపెన్స్ మన సైడ్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి క్లోజ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి.
వాటన్నిటికీ ఈ భూమిపై ఉన్న వనరుల మీద సమానమైన హక్కు ఉంది. కానీ మనిషి మాత్రం ఈ భూమి మీద ఉన్న వనరులు ప్రకృతి సంపదను కేవలం తన కోసమే ఉండాలన్నట్టుగా విచ్చలవిడిగా నాశనం చేస్తూ అభివృద్ధి పేరుతో మన భూమి తానే తవ్వుకుంటున్నాడు.
ఇక్కడ సరిపోలేదు. మనం క్లాత్ని అడ్జస్ట్ చేయడం అనేది మెయిన్ పాయింట్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మందికి వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కూడా యూట్యూబ్లో నోటిఫికేషన్ రావడం లేదు. సో తెలుగు బడి నుండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందడానికి ఇన్స్టాగ్రామ్లో తెలుగు బడి పేజ్ని ఫాలో అవ్వండి.
మెయిన్గా మనం క్లోజ్ అనేది బ్యాక్ పార్ట్ తీసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉండేలా చూసుకోవాలి.
అలాగే ఫేస్బుక్, టెలిగ్రామ్, ట్విట్టర్ కూడా పేజ్ని ఫాలో అవ్వండి. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసాం కదా, దానిని ఈ బ్యాక్ పార్ట్ వైపు close neck back part close వైపుకి వచ్చేలా చూసుకోవాలి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ కాకుండా చూడడానికి తెలుగు బడి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ button activate చేసుకోండి. Thank you for watching.
మన ఉక్స్కి కాజాలకి మడత తీసుకున్న ఎక్స్ట్రాని మడత పెట్టి తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు డ్రా చేసేటప్పుడు నెక్కి పైన 2 ఇంచెస్ ఎక్స్ట్రా పీస్ ఉండేలా చూసుకోవాలి. ఆ 2 ఇంచెస్ ఉండేలా మనం మార్క్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్ ఎలాగైతే కట్ చేసామో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. రౌండ్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మన షోల్డర్ దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. స్ట్రైట్గా లైన్ గీసుకున్న పైన ఆ పైకి 2 ఇంచెస్ అనేది డ్రా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి 2 ఇంచెస్ అనేది డ్రా చేసుకోవాలి.
ఛానల్ మన దగ్గర 4 ప్లేయింగ్ కార్డ్స్ ఉంటాయి అనుకుందాం.
2 ఇంచెస్ డ్రా చేసుకున్న తర్వాత మన నెక్ ఎంత తీసుకున్నామో 3 ఇంచెస్ తీసుకున్నాం విడ్త్.
వాటిలో 2 కింగ్లు, ఒక క్వీన్ లైన్లో ఉంటాయి. వాటిని షఫుల్ చేసి వాటిలో క్వీన్ ఎక్కడ ఉందో కనుక్కోమంటే అది గెస్ చేసి ఒక కార్డు తీస్తుంది.
ఆ 3 ఇంచెస్ని 2 ఇంచెస్ పైన మనం డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకుని షోల్డర్ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, 4 ఇంచెస్ డ్రా చేసుకుని కిందన 3/4 ఇంచు మనం ఎలాగా లోతు తీసామో అదే విధంగా 3/4 ఇంచు డ్రా చేసుకుని షోల్డర్ డౌన్ అనేది షేప్ చేసుకోవాలి.
అది క్వీన్ కాకపోతే మరొకటి తీస్తుంది, అది కూడా కాకపోతే మరొకటి. అలా క్వీన్ వచ్చే వరకు గెస్ చేసి తీస్తుంది. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న కంప్యూటర్లు ఈ విధంగా పనిచేస్తాయి. కానీ మోడర్న్ కంప్యూటర్ అలా కాదు. ఒక్క ట్రైలో క్వీన్ బయటకు తీయగలదు. అక్కడ 4 కార్డులు కాదు, లక్ష కార్డులున్నా, కోటి కార్డులున్నా, లక్ష కోట్ల కార్డులున్నా సరే అన్ని కార్డులలో జస్ట్ ఒకటే క్వీన్ ఉంది.
ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కోసం 1 ఇంచు రౌండ్ 1 ఇంచు వరకు మార్క్ చేసుకుని లైట్గా రౌండ్ అనేది తీసుకోవాలి.
దాన్ని కనుక్కోమంటే సింగిల్ ట్రైలో క్వీన్ బయటకు తీయగలదు. దీన్ని బట్టి మోడర్న్ కంప్యూటర్స్ ఎంత పవర్ఫుల్లో అర్థమవుతుంది.
ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసిన ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మనం ఉపయోగించే నార్మల్ లార్జ్ స్కేల్ కంప్యూటర్ల కన్నా సూపర్ కంప్యూటర్లే చాలా పవర్ఫుల్ అని వింటూ ఉంటాం. కానీ ఆ కంప్యూటర్ల కన్నా 15,80,00,000 రెట్లు ఫాస్ట్గా, పవర్ఫుల్గా ఉంటుంది ఈ క్వాంటమ్ కంప్యూటర్.
బ్యాక్ నెక్ తీసుకునేటప్పుడు 1 ఇంచ్ కంటే ఎక్కువ తీసుకోకూడదు.
ఇది క్వాంటమ్ మెకానిక్స్ అండ్ క్వాంటమ్ ప్రిన్సిపల్స్ ఆధారంగా పనిచేస్తుంది.
ఎక్కువ తీసుకుంటే కాలర్ అనేది ఫిట్టింగ్ అస్సలు బాగోదు.
అయితే అసలు ఏంటి క్వాంటమ్ కంప్యూటర్, ఇది ఎలా పనిచేస్తుంది, ఈ కంప్యూటర్ డిజైన్ ఎందుకు వెరైటీగా ఉంది, ఇలా క్వాంటమ్ కంప్యూటర్స్ గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం.
1 ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది.
అయితే దీని గురించి బాగా అర్థం అవ్వాలంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేసిన క్వాంటమ్ మెకానిక్స్ వీడియో చూడండి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ సైడ్ చిన్న పీస్ జాయింట్ చేస్తాం కదా, అది కట్ చేసుకోవాలి.
ఈ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
ఇప్పుడు అయితే మనం ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుందాం.
మొదట్లో కంప్యూటర్లు ఒక రూమ్ సైజులో ఉండేవి, కానీ ఉండే కొద్దీ అవి చాలా పెద్ద సైజుకి వచ్చేసాయి.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో ఆర్మ్ లోతు తీసాం కదా, అది కట్ చేసేసుకోవాలి.
కారణం వాటిలో ఉండే ట్రాన్సిస్టర్లు.
లేకపోతే మళ్ళీ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉండదు.
ఈ ట్రాన్సిస్టర్ అనేది సింపుల్గా కరెంట్ని తన ద్వారా పాస్ చేయడం లేదా పాస్ అవ్వకుండా బ్లాక్ చేసే ఒక స్విచ్ లాంటిది.
తర్వాత మనం కట్ చేసేటప్పుడు లోతు తీసుకున్నామంటే మనం మర్చిపోకుండా ఉంటాం.
ట్రాన్సిస్టర్ సైజ్ తగ్గే కొద్దీ తక్కువ ప్లేస్లోనే ఎక్కువ ట్రాన్సిస్టర్లు పడుతున్నాయి.
నెక్స్ట్ హ్యాండ్స్ తీసుకుందాం.
దీనివల్ల కంప్యూటర్ సైజ్ చిన్నగా మారడమే కాకుండా పర్ఫార్మెన్స్ పెరుగుతుంది. మూర్స్ లా ప్రకారం ప్రతి 18 నెలలకు ట్రాన్సిస్టర్ సైజ్ సగానికి తగ్గిపోతుంది. అంటే ఒక యూనిట్ ఏరియాలో ప్రతి 18 నెలలకు డబుల్ ట్రాన్సిస్టర్లు పడతాయన్నమాట.
హ్యాండ్స్ కోసం మనం బ్లౌజ్కి తీసుకున్నట్టు 4 ఫోల్డింగ్స్ తీసుకుని షర్ట్ కాబట్టి ఎంతో ఖర్చు ఉండదు.
అయితే అలా తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు ట్రాన్సిస్టర్ సైజ్ అటామిక్ సైజ్ వరకు వచ్చేసింది. రీసెంట్గా కనుగొన్న ట్రాన్సిస్టర్ సైజ్ కేవలం 2 నానోమీటర్స్ ఉంటుంది.
దానివల్ల మనం ఆర్ము
అంటే మన రక్తంలో ఉండే ఒక ఎర్ర రక్త కణం సైజ్ 7000 నానోమీటర్లు ఉంటుంది.
ఎంత ఉన్నదో కొలుచుకుని అంత క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
అలాంటిది 2 నానోమీటర్ల సైజ్ ట్రాన్సిస్టర్ సైజ్ కూడా అంత చిన్నగా ఉంటుంది. ఇలా తగ్గుతూ చివరికి ఫిజికల్ లిమిట్కి చేరుకున్నాయి. అంతకన్నా చిన్నగా చేయడానికి ఎవరి ఫిజికల్గా లేదు.
ఈ వీడియో అనేది బిగినర్స్కైనా ఉపయోగపడుతుందని
అందుకే గత 40 సంవత్సరాలుగా కంప్యూటర్ రంగంలో టెక్నాలజీ పెరిగినట్టు ఇప్పుడు పెరగడం లేదు, కొద్దిగా స్లో అయింది.
మా ఆశ. ఈ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి షేర్ అవుతుంది.
అందుకే ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ వైపు చూస్తున్నారు. క్వాంటమ్ ప్రిన్సిపల్స్ బేస్ చేసుకున్న ఇప్పుడు మనం యూజ్ చేస్తున్న కంప్యూటర్ల కన్నా పవర్ఫుల్ కంప్యూటర్లు తయారు చేస్తున్నారు.
ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉన్నది చూసుకుని దానికి మడతకి మనం 1 ఇంచు కలుపుకుని మార్క్ అనేది చేసుకోవాలి.
క్వాంటమ్ ఫిజిక్స్ అనేది అటమ్, ఎలక్ట్రాన్, ప్రోటాన్ వంటి ఫండమెంటల్ పార్టికల్స్ బిహేవియర్ని తెలియజేస్తుంది.
6.5 ఇంచెస్ హ్యాండ్ పొడవు ఉంది.
ఈ పార్టికల్స్ యొక్క బిహేవియర్ని కంట్రోల్ చేయడం ద్వారా క్వాంటమ్ కంప్యూటర్ పనిచేస్తుంది.
మనం దాన్ని 1 ఇంచు యాడ్ చేసుకుని మడతతో కలిపి 1 ఇంచు యాడ్ చేసుకుంటే 7.5 ఇంచెస్ వస్తుంది.
ఈ క్వాంటమ్ కంప్యూటర్ చూడడానికి నార్మల్గా మనం యూజ్ చేసే కంప్యూటర్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా నిప్పుతో పైన వేలాడే షాండ్లియర్లా ఉంటుంది.
7.5 ఇంచెస్ని మార్క్ చేసుకుని ఇటు చివర 3.5 ఇంచెస్ దిగువకు పెట్టుకుని మనం ఈ విధంగా మార్క్ అనేది చేసుకోవాలి.
దీనిలో ఎన్నో వైర్లు మెలికలు తిరిగి ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంటాయి. ఇదంతా కూడా ఒక సీల్డ్ బాక్స్లో ఉంటుంది. నెక్స్ట్ ఈ క్వాంటమ్ కంప్యూటర్ ఎలా పనిచేస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న విషయం.
మార్క్ చేసిన విధంగా కట్ చేయాలి.
ఫ్రెండ్స్, ఈ రోజుల్లో చాలా బ్యాంక్ అకౌంట్స్, మెయిల్స్ వంటివి హ్యాక్ అవుతున్నాయని వింటున్నాం. అసలు సైబర్ క్రైమ్స్ ఎలా జరుగుతాయి, హ్యాకర్ల ట్రాప్లో పడకుండా ఉండడానికి ఏం చేయాలి, మాల్వేర్స్, హ్యాకింగ్ అంటే ఏంటి, ఎథికల్ హ్యాక్ అవడం ఎలా, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే కుకు ఎఫ్ఎంలో సైబర్ సెక్యూరిటీ అనే బుక్ సంబంధించి తెలుగులో ఉంది.
హ్యాండ్ లూజ్ అనేది అన్నీ ఒకసారి కరెక్ట్గా చూసుకోవాలి. మనం ఒకసారి కట్ చేస్తే షర్ట్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.
సైబర్ సెక్యూరిటీ చదవడం మన జీవితంలో మనం నిద్రలేచిన నుంచి నిద్రపోయేదాకా మనం అనుక్షణం సావాసం.
కటింగ్ అని స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ కన్నా షర్ట్ కటింగ్, షర్ట్ స్టిచ్చింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్.
కుకు ఎఫ్ఎంలో రోజుకు 1 రూపీ కంటే తక్కువ ఖర్చుతో ఎన్నో టైప్స్ గల బుక్స్ ఆన్లైన్ ఆడియో ఫార్మాట్లో వినవచ్చు.
ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఎక్స్ట్రా ముక్క వేస్తాం చూడండి, చూపిస్తున్నాను వీడియోలో.
ఈ యాప్లో ఉన్న 50,000 ప్లస్ అవర్స్ కంటెంట్ ఎప్పుడైనా ఎక్కడైనా మన లైబ్రరీలో వినవచ్చు.
ఆ పీస్ తీసుకోవడం కోసం మనం ఒక
కుకు ఎఫ్ఎం ప్రతిరోజు ఫ్రీక్వెంట్గా లాంచ్ అయిన ఆడియో బుక్స్ని మీకు సజెస్ట్ చేస్తుంది. అలాగే మీరు కుకు ఎఫ్ఎంకి ఏదైనా బుక్స్ని సజెస్ట్ చేయాలనుకున్నా, ఆ ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఉన్న ఫామ్ ఫిల్ చేసి తెలియజేయవచ్చు.
క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ బ్యాక్ పార్ట్ కరెక్ట్గా సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు నెక్ మనం బ్యాక్ పార్ట్ ఫోల్డింగ్ ఎక్కడ ఎలా ఉందో మనం ఎక్స్ట్రా తీసుకునే పీస్ ఫోల్డింగ్ కూడా అటువైపే ఉండాలి, క్లోజ్లో రావాలన్నమాట.
మన తెలుగువాడి వ్యూవర్స్ బడీ50 అనే కోడ్ని యూజ్ చేస్తే 50% డిస్కౌంట్తో ఈఎంఐ ఫ్రీ 99 రూపీస్ ఉండే సబ్స్క్రిప్షన్ కేవలం 199 రూపీస్కే లభిస్తుంది. సో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ మీద క్లిక్ చేసి కుకు ఎఫ్ఎంలో మీ మంచి స్నేహితులు చేరండి.
అటు సైడ్ నెక్ వస్తుంది కాబట్టి క్లోజ్లో పెట్టుకోవాలి.
ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇప్పుడు నార్మల్గా మనం వాడే పర్సనల్ కంప్యూటర్ వర్కింగ్కి క్వాంటమ్ కంప్యూటర్ వర్కింగ్కి తేడా ఏంటో చూద్దాం.
ఇప్పుడు ఆ నెక్ పైన నెక్ షోల్డర్ని డ్రా చేసుకోవాలి.
మనం వాడే కంప్యూటర్లన్నీ కూడా బైనరీ సిస్టమ్ మీద ఆధారపడి పనిచేస్తాయి. దీనిలో 0 అండ్ 1 అనే బిట్స్ ఉంటాయి.
ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత
బైనరీ సిస్టంలో 0ని ఆఫ్ అని, 1 ఉంటే ఆన్ అని అంటారు.
షోల్డర్ దగ్గర నుంచి
అదే క్వాంటమ్ కంప్యూటర్స్ విషయానికి వస్తే ఇవి క్వాంటమ్ బిట్స్ ఆధారంగా పనిచేస్తాయి.
షోల్డర్ దగ్గర అలా ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి కిందకే 3 ఇంచీలు డ్రా చేసుకోవాలి.
వీటిని క్యూబిట్స్ అని కూడా అంటారు. ఈ క్యూబిట్గా ప్రోటాన్లు కానీ, ఎలక్ట్రాన్లు కానీ, న్యూక్లియస్ ఇలా ఏదైనా సెపరేషన్ పరస్పరం యూజ్ చేయవచ్చు.
3 ఇంచీలు డ్రా చేసుకుని స్ట్రైట్గా లైన్ గీసుకొని ఈ పీస్ని అనేది మనం కట్ చేసుకోవాలి.
ఈ క్యూబిట్ ఒకే టైంలో 0లోను 1లోనూ ఉంటుంది. దీనిని క్వాంటమ్ ఫిజిక్స్లో క్వాంటమ్ సూపర్ పొజిషన్ అని అంటారు. ఈ సూపర్ పొజిషన్ అర్థం అవ్వాలంటే ఒక కాయిన్ తిరుగుతున్నప్పుడు అది హెడ్ are టైల్ అనేది చెప్పలేం.
3 ఇంచెస్, 3.5 ఇంచెస్ తీసుకున్నా బాగుంటుంది. ఈ పీస్ని అనేది కట్ చేసుకొని బ్యాక్ సైడ్ అనేది మనం డ్రా చేసుకోవాలి.
దాగి ఉన్న ఒక్క బొద్దింకను 10 సెకండ్ల చంపేయవచ్చు.
బ్యాక్ సైడ్ అటాచ్ చేసుకోవాలి. సారీ,
అందుకే వాడండి ఎర్ర హిట్. ఇది దాగి ఉన్న బొద్దింకల్ని చంపుతుంది.
మనకి షర్ట్ కటింగ్లో కాలర్ కటింగ్ అనేది ఉండదు, అది మనం స్టిచ్చింగ్లో తీసుకోవాలి. కాలర్ మొత్తం కాలర్ ప్రాసెసింగ్ అనేది మన స్టిచ్చింగ్లో ఉంటుంది, ఆ స్టిచ్చింగ్లో చూసుకోవాలి. ఇప్పటి వరకు అయితే షర్ట్ కటింగ్ అయింది. ఇది బ్యాక్ పార్ట్, బ్యాక్ పార్ట్ మీద extra piece,
Investments in the securities market are subject to market risk.
front part, next back part, back part మీద extra piece, front part, hands.
Read all the document carefully. తిరుగుతున్నంతసేపు అది రెండు స్టేట్లోనే ఉంటుంది.
Friends, video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.